ఓకేనా?
ఈ పండగ దినాల్లో మీ ఇంటి వాకిట్లో మంచి అందమైన ముగ్గు ఉండాలని ఒక గృహిణి పడే కష్టం కోసం లైక్లు సబ్స్క్రైబ్లు కొట్టి ఈ ముగ్గును నేర్చుకొని మీ ఇంటి ముందు వేసి ఆనందించాలని కోరుకుంటున్నాము. ఇట్లు తమ భవదీయులు.
ఏం చేయాలనుకుంటున్నావండి?
అట్లే కదా నాన్న చెప్పాల్సింది, కాదా? ఏమంటారు దాన్ని?
ఏదో అంటారు, నువ్వు గమ్మునుండు కొద్దిసేపు.
ఇట్లు మీ శ్రేయోభివృద్ధులే మా ఆనందానికి మూలం. నింగూడమ్మ అదేందో సాంగ్ వస్తుంది, అది పెట్టకూడదా? నింగూడమ్మ నంగూడమ్మ అంటే సైలెంట్గా ఉంటే ప్రేక్షకులకు కూడా బాగుండదు. మధ్య మధ్యలో నేను
కామ్‌గుండు కొద్దిసేపు.
కన్నమని కన్నమని అంటే బుక్ అంటే తిప్పుకోగలుగుతున్నావు, రోడ్డుని తిప్పుకోలేరు కదా వాళ్ళు.
కన్ఫ్యూజ్ చేయక ఆగబ్బా.
ఓకే ఓకే, అవునవును, డన్.
అందుకే కదా తిప్పుకోకుండా వేస్తున్నా.
Okay okay. Seethamma వాకిట్లో చింతకాయ చెట్టు.
అబ్బా, కాముగుండు కొద్దిసేపు.
చింతకాయ చెట్టు కాదా? ఏం చెట్టు అదే?
ఏదో ఒక చెట్టు.
చింతకాయ చెట్టు బాగా విరబోసింది. ఇవి మీరు రంగులన్నీ వేసిన తర్వాత లాస్ట్లో డబుల్ డెకరేషన్ అండి, బాగుంటుంది. డబుల్ డెకరేషన్ అంటే వైట్తోనే అదే ఇవి పెట్టేటివి లాస్ట్వి ఇవన్నీ కూడాను మీరు తెల్లటి బీ పిండితో డెకరేషన్ చేస్తే కనుక, ముగ్గు పిండితో వేసినా కూడా బాగా వస్తుంది.
ఎందుకు ముగ్గు పిండితో కానీ చేయొచ్చు కదా.
రంగులు వేయకపోయినా బాగుంటుంది. రంగులు వేసుకున్న తర్వాత లాస్ట్లో క్లైమాక్స్లో ఈ కోటింగ్ మళ్ళీ లాస్ట్లో ఉంచుకోండి. నిజంగా పాపము ఆడవాళ్ళు గ్రేట్ అనే చెప్పాలి. పాపం దోమలు వచ్చి రక్తం తాగుతున్నా కూడా కష్టపడేసుకుంటూ ఉంటారు రైతులంతా ముగ్గులు. ఆల్ అవుట్ జట్టు పెట్టుకునే ఫెసిలిటీ ఉండదు అక్కడ. కాలు జ జట్టు కాయలు పెట్టామనుకో అదంతా ఈదులోకి వెళ్ళిపోయింది, వేస్ట్ పొగ అంతా. ఏమైనా మెచ్చుకోవాలి.
నీ రన్నింగ్ కామెంటరీ ఏంది మధ్యలో?
అంటే పాపం వాళ్ళు చేసే కష్టానికి మనం ఏదో ఒకటి చెప్పాలి కదా. నిజంగానే ప్రకృతి వరప్రసాదాలు ఆడవాళ్ళు. అంతేగా
అంతే అంతే.
అంతేగా అంతేగా.
అయిపోయింది.
చూశారు కదండి, దీన్ని మన ఇంటి ముందర వేసుకుంటే ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి. మీరు కూడా ఒకసారి వేసి ఆ తర్వాత మీరు కూడా ఆనందించి మాకు ఏ ఏ విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. గుడ్డా బ్యాడా, వెరీ గుడ్డా వెరీ వెరీ గుడ్డా, ఎన్ని గుడ్లైనా పెట్టచ్చు. గుడ్డు పక్కన గుడ్డు, గుడ్డు పక్కన గుడ్డు, గుడ్డు మీద గుడ్డు.
గుడ్డు పెట్టమంటే కోడిగుడ్డు పెడతారు వాళ్ళు.
కోడిగుడ్లు కాదండి, అంటే దీనికి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Okay done.